రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అవినీతిని, అక్రమాలను, కుంభకోణాలన్నీ కూడా వెలికి తీస్తాం, బయట పెడతాం, సూత్రధారులు, పాత్రధారులు అందరూ కూడా జైలుకు పంపిస్తామని చెప్పి చెప్పడమే కానీ పూర్తి స్థాయిలో ఈ ఒక్క అంశం మీద కూడా నిబద్ధతతో విచారణ జరిపించి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క నాయకులను బాధ్యులుగా చేసి వారి మీద మరి దర్యాప్తు జరిపినటువంటి దాఖలు కూడా కనపడతలేము. మేడిగడ్డ, కాళేశ్వరం బ్యారేజ్ గురించి వేల కోట్ల అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు రిటైర్డ్ జస్టిస్లతో దర్యాప్తు విచారణ చెప్పి దాన్ని అటకెక్కించేశారు. ధరణి మీద కూడా ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి విచారణ జరిపిస్తున్నామని చెప్పారు. లక్షల సంఖ్యలో దరఖాస్తు కూడా వచ్చాయి. ఇంతవరకు కూడా ఒక్క దరఖాస్తు మీద కూడా పూర్తి స్థాయి చర్యలు తీసుకొని న్యాయం చేసిన దాఖలాలు లేవు. ఆరోపణలు చేస్తూ ఎందుకు మరి అర్ధాంతరంగా దాని మీద ఆపివేస్తున్నారో, ఈ రకంగా బాహాటంగా ఈ రెండు పార్టీలు కూడా ఒకరి మీద ఒకరు బురద జల్లే విధంగా నాటకీయ ఫక్కీలో ప్రజలను అసలు సమస్యల మీద నుంచి ఈ రకంగా రెండు పార్టీలు కలిసి ఢిల్లీలో దోస్తీ, ఇవాళ గల్లీలో కుస్తీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యవహారంగా ఇవాళ స్పష్టంగా ప్రజలు ఇవాళ గమనిస్తూ ఉన్నారు.